హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, రేపు ఆదివారం మనకి షష్ఠి వచ్చిందండి. అది కూడా స్కంద షష్ఠి. ఆదివారంతో కలిసి వచ్చిన ఈ షష్ఠి రోజు ఈ ఆకు మీద మీ కోరిక రాసి కాల్చితే చాలండి. ఈ ఆకు కాలేలోపు మీ కోరికలు తీరిపోతాయి, మీ కోరికలు నెరవేరిపోతాయి, మీ కష్టాలన్నవి తీరిపోతాయి, మీ దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది, మీకు తిరుగులేని రాజయోగం అన్నది పడుతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, కోట్లు వచ్చి పడతాయి. ఇక జరగనే జరగదు, కానే కాదు అని ఆశ వదిలేసుకున్న పనులన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతాయండి. అంతేకాదు, ధన నష్టాలన్నీ కూడా పోయి ధన లాభం అన్నది కలుగుతుంది. కొంతమంది ధన సమస్యలతో ఎంతో బాధపడిపోతూ ఉంటారు. సంపాదించిన ధనం చేతులు నిలవట్లేదని, ధనమంతా కూడా ఖర్చయిపోతూ ఉందని అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. అలాగని ఎంతోమంది బాధపడి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఈ లోకంలో కష్టాలన్నీ మాకే వచ్చాయా ఏంటి, మా మీదే వచ్చి పడ్డాయా ఏంటి అంటూ కొంతమంది చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎక్కువ కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళ కష్టాలను చూస్తే వాళ్ళకి భయం వేస్తుంది. ఎన్ని కష్టాలేంటి, మాకు అన్నీ ఒక్కసారి చుట్టుముట్టేశాయి, మాకు ఎవరో ఏదో చేయించేశారు, ఎవరో ఏదో చేశారు, ఏదో చేతబడి లాంటిదో చెడు ప్రయోగమో మా ఇంటి మీద చేశారు, లేకపోతే ఇంతవరకు మేము ప్రశాంతంగా హ్యాపీగా ఏ డబ్బు సమస్య అనారోగ్య సమస్య లేని మేము ఈరోజు ఇలా ప్రతి ఒక్క దానికి కూడా ఇంత ఇబ్బంది పడుతున్నామంటే ఎవరో మాకు ఏదో చేయించేశారు అన్న ఆలోచన కూడా వచ్చేస్తుంది కొంతమందికి. ఎందుకంటే పరిస్థితులు మనకు పూర్తి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మైండ్లో ఏవేవో నెగిటివ్ థాట్స్ అన్నీ వస్తాయి. ఎవరో ఏదో చేశారని, మాకేదో అయిపోయిందని, ఏదో జరిగిపోతోందని చాలా సైకలాజికల్గా కూడా మనుషులు వీక్ అయిపోతారండి. మన చేతిలో ఎప్పుడు డబ్బు అన్నది లేకుండా పోతుందో మానసిక ప్రశాంతత పోతుంది, ఆరోగ్యం చెడిపోతుంది, మనసు ప్రశాంతత ఉండదు, మైండ్ ప్రశాంతత ఉండదు, ఆలోచనలు నిలకడ ఉండవు, ఎవరో ఏదో చేశారు, ఏదో చేయించేశారు అని వస్తుంది. ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, అన్ని నెగిటివ్ థాట్సే వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మీకు దూరం అవ్వాలి. మీకు డబ్బు అన్నది మీ చేతి నిండా పుష్కలంగా ఉండాలి, చేతి నిండా డబ్బు ఉండాలి, డబ్బు అన్నది మీ చేతిలో ఆడుతూ ఉండాలి. దానికి మీరేం చెయ్యాలి? ఒక్కొక్కసారి ఎంత దారుణమైన కష్టాలన్నీ మాకే వచ్చాయి అని అనిపిస్తూ ఉంటుంది. అది డబ్బు పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఇక కుటుంబ పరంగా కావచ్చు, తీవ్రమైన సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల నుండి బయటపడి అందరిలాగా ఆనందంగా జీవించాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి సమస్యల నుండి బయటపడాలన్నా, మీ కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవాలన్నా ఆదివారం ఒక్కరోజు ఈ ఆకు కాలిస్తే చాలండి. ఆ ఆకు కాల్చే లోపు, ఆ ఆకు కాలిపోయే లోపు మీ కోరిక నెరవేరిపోతుంది, మీ కోరిక తీరిపోతుంది. ఆదివారం రోజు ఏ ఆకును కాలిస్తే మీ జీవితం మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే వీడియోలో నేను ఏం చెప్పాను అన్నది అర్థమవుతుంది. అలా కాకుండా మీరు స్కిప్ చేస్తూ స్కిప్ చేస్తూ చూస్తే కొన్ని పాయింట్స్ మర్చిపోతారు. నేను ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పినప్పుడు అవి వదిలేసి చూస్తారు. మళ్ళీ నాకు కామెంట్ రూపంలో క్వశ్చన్ పెడతారు, ఎలా చెయ్యాలి, ఏ సమయంలో చెయ్యాలి, ఇట్లా. అంటే నాకు చెప్పటం ఇబ్బంది కాదు, నేనైతే సమాధానం ఇస్తాను. కాకపోతే మీరు చేసేటప్పుడు కొంచెం తప్పుగా చేసిన, అటు ఇటు పొరపాటుగా చేసిన సరైనటువంటి ఫలితం రాదు కదా, అందుకే చెప్తున్నాను. ఇక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో చివరి దాకా చూసి వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక మనుషులకి అనేక రకాల కష్టాలు వస్తూ ఉంటాయండి. ఆ కష్టాలు తీరాలని, ధన సంపాదన పెరగాలని, ధన లాభం కలగాలని, అప్పులు తీరాలని, రోగాలు పోవాలని, ఆరోగ్యం బాగుండాలని, ఇలా రకరకాల కోరికలు కూడా ఉంటాయి కదా. ఆ కోరికలు తీరటానికి ఆదివారం రోజు ఒక పరిహారం చేస్తే మీ కష్టం అన్నది క్షణంలో కరిగిపోతుంది, మీ కోరిక అన్నది చిటికెలో జరిగిపోతుంది. ఈ పరిహారానికి ఏ ఆకును ఉపయోగించాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అంటే ఆదివారం రోజు చీకటి పడిన తర్వాత మీరు ఈ పరిహారం అన్నది చేయాల్సి వస్తుంది. ఇక్కడ మీరు ఒక రావి ఆకును తెచ్చుకోవాలి. ఆదివారం పగటిపూటనే చీకటి పడకనే రావి ఆకును సిద్ధం చేసుకోవాలి. ఇలా ఒక రావి ఆకును తీసుకోండి. ఈ రావి ఆకులో ఏంటంటే చాలా శక్తులు ఉంటాయండి. కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి. దరిద్రాలను పోగొట్టేటటువంటి చాలా అద్భుతమైన శక్తులు అన్నవి ఈ రావి ఆకుకు ఉంటాయి. కనుక ఆదివారం రోజు పగటిపూట ఒక ఆ రావి ఆకును తెచ్చిపెట్టుకోండి. చీకటి పడిన తర్వాత ఆకు మీద బ్లూ పెన్తో కానీ రెడ్ పెన్తో కానీ మీ కోరికను మీరు రాసుకోండి. అంటే మీకు ఏ కష్టం ఉంటే ఆ కష్టం పోవాలని రాయండి. ధనం కలిసి రావాలని, ధన సమస్యలు పోవాలని, అప్పులు తీరాలని, రోగాలు తగ్గాలని, ఇలా మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరిక రాయండి. ఏ కష్టం ఉంటే ఆ కష్టం రాయండి. అలా రాసిన తర్వాత ఆ రావి ఆకుకు మొత్తం ఆవు నెయ్యను రాయండి. మీకు ఆవు నెయ్యి అందుబాటులో లేదంటే నువ్వుల నూనె అయినా రాయొచ్చు. అలా ఆకు మొత్తం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ రాసిన తర్వాత ఆకు మీద కొంచెం కర్పూరం పొడిని చల్లండి. పచ్చ కర్పూరమైనా పర్లేదు, నార్మల్ కర్పూరమైనా పర్లేదు. పచ్చ కర్పూరం అయితే ఇంకా ఇంకా శ్రేష్టం. ఎందుకంటే భగవంతుడికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చ కర్పూరం కదా. దొరికితే పచ్చ కర్పూరం ఓకే, లేదంటే మీరు హారతి కర్పూరమైనా వాడుకోవచ్చు. తర్వాత ఈ ఆకును మీ ఇంటికి బయటికి తీసుకువచ్చేయండి. అంటే ఇంట్లో ఈ పరిహారం చెయ్యకండి. మీరంతా సిద్ధం చేసుకున్నాక ఇంటి బయటకు తీసుకొచ్చేయండి. అలా తీసుకువచ్చాక ఆకును కాల్చేయండి. ఇక మీరు ఈ రావి ఆకుకు ఆవు నెయ్యి, కర్పూరం పొడి రాశారు కాబట్టి ఆకు ఈజీగా చక్కగా కాలిపోతుంది. ఆకు కాలిపోయిన తర్వాత ఆ బూడిదను తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేయండి. మీరు ఈ ఆకు కాల్చేటప్పుడు కూడా మీ కోరిక, మీ కష్టం ఏదైతే ఉందో అది మనసులో చెప్పుకోండి. ఇలా మీరు ఆకు కాల్చేసి ఆ బూడిదను తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పడవేయాలి. ఇలా పడేశారు అంటే ఈ ఆకు కాలేలోపు మీ కోరిక అన్నది తీరిపోతుందండి. ఆ కోరిక తీరే మార్గాలు కనిపిస్తాయి, అప్పులు తీరిపోతాయి, లేదా అప్పులు తీరే దారులు కనిపిస్తాయి. ధన సంపాదన పెరుగుతుంది, ధన సమస్యలు పోతాయి, ఆరోగ్య సమస్యలు పోతాయి. హండ్రెడ్ పర్సెంట్ చక్కటి ఫలితాలు అన్నవి వస్తాయి. మీకు కోట్లు సంపాదించే యోగాలు కలుగుతాయి. కనుక ఆదివారం రోజు మీరు ఈ ఆకును కాల్చి ఈ పరిహారం చేసుకుని మీకున్న ప్రాబ్లమ్స్ కానీ, కష్టాలు కానీ, మీ కోరికలు కానీ ఏవైనా కానీ పోగొట్టుకొని మీరు హ్యాపీగా ఉంటారని అనుకుంటున్నాను. ఇంకా ఈ పరిహారం చెయ్యటానికి ఆదివారం మాత్రం చెయ్యండి. ఇక ఎలాంటి నియమ నిష్టలు ఏమీ లేవు, ఎలాంటి రూల్స్ లేవు. ఆదివారం నైట్ మాత్రం చేయాలి, ఇదొక్కటే దీనికున్న రూలు. ఇంకంతకు మించి ఇంకా రూల్స్ ఏమీ లేవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకొని మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోగొట్టుకుని మీ కోరికలన్నింటినీ తీర్చుకొని హ్యాపీగా ఉంటారని భావిస్తూ రేపు మరొక మంచి అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.